అందించడంలో అగ్రప్రధాన సీఎం వైఎస్ జగన్ తెచ్చిన సంస్కరణల ఫలితమే ప్రధాని ఎకనమిక్ అడ్వైజరీ కౌన్సిల్ విడుదల చేసిన నివేదికలో వెల్లడి రాష్ట్రంలో విద్యారంగం అభివృద్ధికి సీఎం వైఎస్ జగన్ అమలు చేస్తున్న సంస్కరణలు చక్కని ఫలితాలు ఇస్తున్నాయి తాజాగా ప్రధాని ఎకనమిక్ అడ్వైజరీ కౌన్సిల్ విడుదల చేసిన స్టేట్ ఆఫ్ ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ ఇన్ ఇండియా నివేదిక దీన్ని నిరూపించింది కౌన్సిల్ చైర్మన్ డాక్టర్ వివేక్ దేబ్రాయ్ ఈ మేరకు నివేదికలో విడుదల చేశారు ఫౌండేషన్ విద్య అందుబాటు అనే అంశంలో ఏపీ ముప్పై ఎనిమిది పాయింట్ యాభై తో దేశంలోనే అగ్రస్థానంలో ఉంది రాష్ట్రంలో అక్షరాస్యత ఇతర అంశాల్లో అగ్రస్థానంలో ఉన్న కేరళ ఈ విషయంలో మాత్రం ఏపీ కన్నా తక్కువగా ముప్పై ఆరు పాయింట్ ఐదు ఐదు స్కోరు సాధించింది ఇదే అంశాన్ని ప్రధాని ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ తన నివేదికలో ప్రస్తావిస్తూ చిన్న రాష్ట్రాల్లో కేరళ అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్నప్పటికీ విద్య అందుబాటు అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాల్లో నేర్చుకోవచ్చు అని పేర్కొంది దీంతో పాటు కేంద్రం నిర్దేశించిన ఐదు అంశాల్లో జాతీయ సగటు స్కోరు ఇరవై గా పాయింట్ సున్నా ఐదుగా ఉంటే సగానికి పైగా రాష్ట్రాలు అంతకన్నా చాలా వెనుకబడి ఉన్నాయని నివేదిక పేర్కొంది విద్య అందుబాటులో రాజస్థాన్ ఇరవై ఐదు పాయింట్ ఆరు ఏడు గుజరాత్ ఇరవై రెండు పాయింట్ రెండు ఎనిమిది బీహార్ పద్దెనిమిది పాయింట్ ఇరవై మూడు స్కోరు మాత్రమే సాధించాయి ఈ నివేదిక పిల్లలు పూర్వ ప్రాథమిక విద్య పునాది స్థాయి అక్షరాశిత అంశాలను విశ్లేషించింది పూర్వ ప్రాథమిక ప్రాథమిక స్థాయిలో అక్షర సంఖ్యాజ్ఞానాలకు సంబంధించి చదవడం రాయడం గణిత నైపుణ్యాలు ఎలా ఉన్నాయో ఈ నివేదిక గమనంలోకి తీసుకొని చిన్న రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల వారిగా అంశాల వారి స్కోరును పొందుపరిచింది ఫౌండేషన్ విద్య పటిష్టంగా లేకుంటే పై తరగతుల్లో అభ్యసన సామర్థ్యాలు దెబ్బతినే ప్రమాదం ఉన్నందున ఈ నివేదికలో వాటిని వివరిస్తూనే ఇతర సూచనలు అందించింది